అన్నం నాకు బీభత్సమైన ఎమోషన్, అన్నం తినటమే నాకు ఇష్టం, అన్నం మానమన్నారంటే మర్యాద దక్కదు. ఒక పూట కాదు, రెండు పూట్ల, మూడు పూట్ల కానీ నేను తినాల్సిందే అంటారు కదండి. మరి ఆ జపానోడేమో మూడు పూట్ల అన్నం తింటాడు, కానీ సన్నగా ఉంటాడు, స్లిమ్గా ఉంటాడు, హెల్దీగా ఉంటాడు, జిమ్ముకు కూడా వెళ్ళడు. కావాలంటే అబ్జర్వ్ చేయండి. జపానోడు చేస్తున్నదేంటి, మనం చెయ్యిందేంటి? మూడు పూట్ల అన్నం తింటాను, కనీసం రెండు పూట్ల ఒక పూటైనా నేను అన్నం తినాల్సిందే అనేవాళ్ళు చూడండి, బాగా ఉపయోగపడుతుంది. జపాన్ వాళ్ళు ఫాలో అవుతున్న లైఫ్ స్టైలే కావాలంటే ఎక్కడైనా చెక్ చేసుకోండి మీరు. అన్నం జపాన్ వాళ్ళు కూడా తింటున్నారండి, కానీ మనం తిన్నట్టుగా అంత తింటలేదు. అంటే పచ్చడికో నాలుగు ముద్దలు, కూరకో నాలుగు ముద్దలు, సాంబార్కో నాలుగు ముద్దలు, రసంకో నాలుగు ముద్దలు, మళ్ళీ ఆ తర్వాత పెరుగుకోక నాలుగు ముద్దలు, అలా తినరు వాళ్ళు, గుర్తుంచుకోండి. ఇక బిర్యానీ అయితే మామూలుగా ఉండదండి. అన్లిమిటెడ్ బిర్యానీ, కొండ బిర్యానీ, ఆ బిర్యానీ, ఈ బిర్యానీ అని అంత తింటారు, ముక్కలు కూడా తినేస్తారు కదా. అదొకటి మనం చేస్తున్న పొరపాటు. వాళ్ళు తింటారండి అన్నం, జాగ్రత్తగా వినండి. ఇది జస్ట్ బౌల్ చిన్నది పెట్టుకుంటారు. ఒక మనిషికి వన్ ఫార్టీ గ్రామ్స్ అంటే నూట నలభై గ్రాములు రైస్ ఏ కప్పు అయితే పడుతుందో అంత కప్పు పెట్టుకోండి. మీ ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురికి, ఇద్దరుకుంటే ఇద్దరికి అన్ని కప్పులే వేయండి, అంతే తినండి. అరే కడుపు నిండదండి అంటారు కదా, అక్కడికే వస్తున్నాను. సూప్ తాగండి. ఏం సూప్? బ్రహ్మాండమైన సూపులు ఉన్నాయండి, మనకు అవసరం. పైపెచ్చి ఇది చలికాలం కదా, వేసవకాలానికి వేరే సూపులు, చలికాలం అద్భుతమైన సూపులు పెట్టుకోవచ్చు. అన్నిటినీ చికెన్ దగ్గర నుంచి చాలా సూపులు పెట్టచ్చు, అవి పెట్టుకోండి, అవి తాగండి. ఆటోమేటిక్గా కడుపు సగం నిండిపోతుంది. తర్వాత తినే అన్నాన్ని కూడా ఈ సూప్ చక్కగా అరిగించేస్తుంది. బద్ధకం వేసి పెట్టుకోవట్లేదు చాలామంది, ఈ సూప్ అయితే పెట్టుకోండి. ఇక రెండోది, జిమ్ములకి గట్రా పొలోమని వాళ్ళు వెళ్ళరండి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, కేవలం వాకింగ్. జపాన్లో జిమ్ములు చాలా తక్కువగా ఉంటాయి. అలాగని మనుషులు ఓ కండలు తిరిగి ఉండరు, కానీ స్లిమ్గా ఉంటారు. చూశారు కదా, నిన్న చెప్పాను ఒకటి బ్లూ జోన్ అని చెప్పి, ఒకినావా వందేళ్లు బతుకుతున్నారు కదండి. వాళ్ళు కూడా అంతే, నడక నడక నడక, ఎప్పుడంటే అప్పుడు నడుస్తూనే ఉంటారు. నడక్కి అంత ప్రిఫరెన్స్ ఇస్తారు. మనం మాట్లాడితే బండి తీయాలి, లేకపోతే కారు తీయాలి కదండి. అది కూడా వాళ్ళ లైఫ్ స్టైల్లో లేదు, ఇది కూడా గుర్తుంచుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా జంక్ ఫుడ్ అండి. జంక్ ఫుడ్ అసలు అన్నం తినే ముందు మనం అవి అన్ని తినేస్తాం, మళ్ళీ అన్నం తినేస్తాం కదా. వాళ్ళు అలాంటి పిచ్చి పని చేయరు. జంక్ ఫుడ్ జోలికి వెళ్ళరు, ఫ్రెష్వే తింటారండి, చాలా చాలా ఫ్రెష్గా తింటారు. సో మరి ఆ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బౌల్ మీ ఇంట్లో ఉందా? జస్ట్ టూ హండ్రెడ్ క్యాలరీసే, కడుపు నిండలేదు. సూప్ తాగుతున్నారా? లేదు. ఎంత అన్నమే పెట్టుకొని అంత కూర తినే అలవాటు మీకుందా? ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు తినండి అన్నం, ఏం పర్వాలేదు, తినేసి నడిచేయండి అంతే. ఇప్పుడు ఒపీనియన్ చెప్తారా మరి ఈ విషయం మీద? ఫాలో అవుతున్నారా? ఇప్పుడైనా అవ్వండి, చాలా విషయాలు ఉన్నాయి, షేర్ చేసుకుందాం.